నా కూతురు పెళ్లి ఒక్క నిమిషం ముందు జరిగిపోవాలి అల్విగారు కట్టేయండి సో పంతులు గారు చేస్తుండయా వేసేయనమ్మా అది చూడు నాన్న బాగా చూడు నా పగా నీ కసి రెండు నెరవేరిని ఎందుకు పనికిరాని బేవర్స్ గాడు లాడ్జుల్లో ఫోటోలు చూపిస్తూ రూమ్ లెద్దడు ఎవరికి పుట్టాడో తెలియని హ్యాపీ హ్యాపీ ఇప్పుడు చూడు నా బి తీర్చుకుంటాను ఇంటికెళ్ళి చెప్పి పగ తీర్చుకుంటాను చెప్పగా ఊసేసి నా మీద తాళిసిరేసి అమ్మాయికి ఇంకో పెళ్లి చేసేసి వాడికి హార్ట్ అటాక్ రాదా వాడికి హార్ట్ అటాక్ రావాలంటే తొమ్మిది నెలలు ఆగాలి ఆగితే ఏమవుతుంది నా భార్య బిడ్డకి తల్లి అవుతుంది వాడు తండ్రి అవుతావు ఆ పాయింట్ కే వస్తున్నాను తొమ్మిది నెలల తర్వాత నా పిల్లోడు బారసాల రోజున ఇప్పుడు మీ నాన్న చెప్పిందే ఆ రోజు వచ్చి మా మామకి చెప్పేవనుకో అప్పుడు వస్తుంది మా మామకి హాటటా మీరు చెప్పేది కరెక్టే అని ఈయన అభిప్రాయం మిమ్మల్ని ఆ పనిలో ఉండమని నొక్కి ఒక్కనిస్తున్నారు ఒక్కర్లేదు మా ఊరుగా చెప్పిన మాకు అర్థం డైరెక్ట్ గా పోనీ అటు వెళ్తే డైరెక్ట్ గా బిర్లా టెంపుల్ వస్తుంది కొత్త దంపతులం కదా దైవ దర్శనం చేయిస్తారు మామయ్య గారు ఇప్పుడు రైట్ కి పోనీ అటు వెళ్తే బేగంపేట ఎయిర్పోర్ట్ వస్తుంది ఎయిర్పోర్ట్

కట్టింది ఇక్కడ తలే ఉండదు పెళ్లి కంటే ప్రాణముఖ్యం తెలీదు చెంది బాగా ఏం కంగారు పడకయ్యా పెళ్లి కొడుకున్న అసలు చూసిన తర్వాత నీ నాన్న చేసేదేం లేక రెండు అక్షంత

కేంటల్ గారు దిక్కులు చూస్తారు పదండి. కోత్త మామయ్య గారు పదండి. బంగారు మామయ్య గారు పదండి. నా చిట్టి గారకు అండి. పదండి. కోత్తారని చూస్తే బాగుంటుంది నేను నాడే బాహ్యగారు. రాజు గారు రాజు గారు గొరం జరిగిపోయింది అండి. అప్పైగారు రౌనో పెళ్లి చేసుకోవొచ్చారు. వ రండి. తాళికట్టు అయిన తర్వాత ఏ తండ్రి మాత్రం ఏం చేయగలుగుతాడు నేను ఉన్నాకత నేను నేను ఎక్స్‌పీరియన్స్ మీకు చెప్తాను. రండి ఆశీర్వాదం పర్సనల్ అఫైర్స్ లో గనుక ఇంటర్‌ఫియర్ అయ్యుంటే రాలిపోతాయి. నార్మల్స్ కదా. నువ్వు అంటే అది ఏం జరిగింది అంటేనండి కనిపిస్తూనే ఉంది పెళ్ళయింది అంటే అది బొబ్బిలి రాజా వారి కొడుకు అయ్యుండి ఊరు పేరు లేని దాన్ని పెళ్లి చేసుకుని వస్తే ఎలా ఒప్పుకుంటాను ఓలదండలు చూసి కన్ఫ్యూజ్ అయ్యారనమాట మీరే ఇలా ఇస్తే నేను రెచ్చిపోను అంటే కన్న కొడుకు తప్పు చేస్తే క్షమించలేరా ఎవరైనా క్షమించను ఇది అన్యాయం అల్లుడు గారు బాగా అడుగుతున్నారు చేసుకుని తండ్రిగా నాకు విలువ ఇవ్వకుండా నా వంశ గౌరవానికి ప్రతిష్ఠకి భంగం కలిగించాక సొంత కొడుకైనా సరే కాల్చి పారేస్తాను అంటే అంటే మీ కన్న కొడుకును చంపేసి మీరు జైలుకెళ్తే మీ వంశ ప్రతిష్ట నాశనం అయిపోదా అది వేరు ఇది వేరు వేరు తోత చాత్రో పంచాంగం మదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా తల్లి వేరు పెద్ద వేరు చిన్న వేరు ఏ వేరు ముక్క అయినా చిన్న వేరు ముక్క పంటి కింద పెట్టానంటే భూమి దద్దరిల్లు జనాలు ఇంగరాలు తిరుగుతారు కన్ఫ్యూజన్ లేదో ఒకటి మాట్లాడేశారండి ఫైనల్ గా మీ డిసిజన్ ఏంటి తండ్రే ముఖ్యం అనుకుంటే ఆ అమ్మాయిని మర్చిపోవాలి ఆ అమ్మాయి ముఖ్యం అనుకుంటే ఈ తండ్రిని ఆస్తిని ఇంటిని మర్చిపోవాలి ఫోన్లేండి క్షమించి వదిలేయండి నోరు మూసుకుని లోపలికి వెళ్ళు ఇష్టం ఉంటే వాడే వస్తాడు నువ్వేంటి కారు రెడీ చేయి బయటకు వెళ్ళాలి అలాగే వెళ్ళండి నాన్నగారు నాకు మాత్రం సిగ్గు శరం లేదనుకుంటున్నారా నేను చెప్తే విన్నారు మా నాన్నగారు ఒప్పుకోరని పదండి వెళ్దాం మీ ఇంటికి వెళ్ళరీ వచ్చేస్తా మీ పెళ్లిని యాక్సెప్ట్ చేస్తాడేమో ఆ ముద్ర కదా చూసి వెళ్దాం అనుకున్నా ఆ ముచ్చట ఎలాగో తీరలేదు కదా ముచ్చట తీరని ఈ ముద్రస్తాన్ని నా కొంపకి తీసుకెళ్ళేం చేయను ఇగా ఏనాడైతే మీ నాన్న ఈ పెళ్లి ఒప్పుకుని తన కోడల్ని తీసుకెళ్ళడానికి నా ఇంటికి వస్తాడో ఆనాడే నా కూతురు పెళ్ళలామవుతుంది ఆ బెస్ట్ ఆఫ్ లక్ మీ నాన్న రాక కోసం నా కూతురు వెయ్యి కళ్ళతో నా గుమ్మ ముందు ఎదురు చూస్తుంటే రామరా నాకు నేను చెప్పిన దానికి ఓకే అంటేనే నాకు కడుపు తొక్కండి రాజు నిన్ను నమ్ముకున్న పాపానికి ప్రేమించిన అమ్మాయి తగ్గకపోగా అమ్మ నాన్న కూడా దూరం అయ్యాను నువ్వు నాకు అన్యాయం చేశావు అంత పాట చిన్నప్పుడే తల్లిదండ్రులు పోగొట్టుకున్న అనాథం ఆ బాధ ఏంటో నాకు తెలుసు నీకు అన్యాయం జరగనివ్వండి ఇప్పుడే మీ ఇంటికెళ్ళి మీ అమ్మ నాన్న కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతా జరిగిందంత చెప్తా అలాగే రండి రండి మీకు ఎక్కడికెళ్ళావరా తొందర పడేదైనా అఘాత్యం చేసుకున్నావేమోనని భయపడ్డాను అమ్మా ఇందులో బాబు గారు తప్పేం లేదు అసలు అమ్మాయి బాబు గారు భార్య కాదు కాదంటే ఎలా కుదురుతుంది తాళి కట్టాక పెళ్ళామే అవుతుంది నిజానికి కోడలి పిల్ల బంగారు బొమ్మలా ఉందిరా మీరు అలా ఫీల్ అవుతారు ఎందుకు బాబు

ఒక్కగానొక్క కొడుకు ఇష్టాలని సుఖాల్ని తెలుసుకోలేకపోతే ఎన్ని కోట్లు సంపాదించి మాత్రం ఏం లాభం చెప్పండి బాగా చెప్పారు అందుకే ఆ తప్పును వెంటనే సరిదిద్దుకోవటానికి ఇలా వచ్చానమ్మా పదండి తొందరగా వెళ్ళి అబ్బాయిని ఆశీర్వదిద్దాం అలాగే పదండి రామ్మాజేవారు ఒక్క నిమిషం కారాపండి రై నా కూతురు కోటీశ్వరు కోడలుగా వెళుతోంది నీకంటే ముందు పుట్టాను నీకంటే ముందు కూతురికి పెళ్లి చేశాను నీకంటే ముందే కూతుర్ని కాపురానికి పంపిస్తున్నాను ఫస్ట్ బ్లడ్ కరెక్ట్ బ్లడ్ ఎస్ నాకు చాలా టెన్షన్ గా ఉంది రామ్మా మహాలక్ష్మి నీ రాకతో ఇంటికే కొత్త వచ్చింది నా బంగారు తండ్రి ఎక్కడా ధైర్యంగా పెళ్లి చేసుకుని ఇప్పుడు దాకుంటే అలా రానా పూలే బిడ్డవి నువ్వెందుకు వణుకుతున్నావు ధైర్యంగా నిలబడు చూస్తే ఎవరికైనా వణుకొస్తుంది కదండి సయాన ఒప్పుకున్న తర్వాత మీకు అమ్మా ప్రయాణం చేసి అలసిపోయావు రెస్ట్ తీసుకో కోడల లోపల తీసుకురా అలాగేనండి పాదమ్మా అల్లుడు గారు మీరు బాగా రెస్ట్ తీసుకోండి రాత్రికే శోభనం శోభనం ఈ రాత్రికేనా మరి ఆ కాస్త శంక తీరిపోయింది అనుకోండి అన్ని సెట్ అయిపోతాయి కరెక్టే అన్నీ సెట్ అయిపోతాయి నా బిడ్డ ఎంత అదృష్టవంతురాలు అబ్బాయి గారికి శోభన పొట్టోడు పుట్టుడు మెలికి తిరుగుతున్నాడు ఇంతకీ ఈ శోభన గండాన్ని తప్పించుకోవటం ఎలా బాసు నేను చూసుకుంటాను కదా హూనా చాగో ఇప్పుడు అవును ఇందాక నుంచి అడగాలనుకుంటున్నాను ఇతన ఎవరు బాబు బాలు అని నా క్లోజ్ ఫ్రెండ్ ఈ పెళ్లి జరిగింది ఇతనికే ఏంటి అదే అదే ఈ పెళ్లి జరిపించింది ఇతనే అంటున్నాడండి అబ్బాయి గారి పెళ్లి చేసి నేనే సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ మా ఇంటికి మంచి కోడలు తెచ్చు ఏం కావాలో కొరకు సార్ మీరు అంటే అబ్బాయి గారి దగ్గర కార్ డ్రైవర్గా గా సార్ అలాగే కాని సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ కానీ అబ్బాయి అమాయకుడు ఎవరికి పెళ్ళైంది కూడా చెప్పలేకపోతున్నాడు జాగ్రత్తగా చూసుకో అన్నీ నేను చూసుకుంటాను నేను నేనున్నదే అందుకు మై హోనా సార్ ఏంటి అండి దీర్ఘంగా ఆలోచిస్తారా నా శోభనం గురించా అవునల్లు గారు ఎక్కడ జరిపిద్దామా అని నాకు ఎక్కడైనా పర్లేదు హిజిట్ అయిపోతాడు హనీమూన్ ఫుల్మూన్ లో అయితే ఫుల్మూనా మీరెందుకు పడ్డారు ఆ హోటల్ మీకు తెలుసా తెలుసు ఈ మధ్య చాలా బిజీగా ఉంటుంది అంతే తెలుసా ఇంకేమైనా తెలుసా అంతే మీరేందుకు కంగారు పడుతున్నారు అదేం లేదు నా రీజికి హోటల్ సరిపోతుందా నిజమే మీ రీజికి ఏ ఫారిన్ లోనో జరిపిించాలి అయ్యో రైట్ అక్సెప్ట్ మూడు రాత్రులు మూడు దేశాల్లో చేసుకుంటా మూడేం ఏం ముప్పై దేశాల్లో చేసుకోవచ్చు అయ్యో కానీ ఏ దేశానికి వెళ్ళాలన్నా అల్లుడు గారికి పాస్పోర్ట్ ఉండాలిగా ఆ పాస్పోర్ట్ ఎయిర్‌పోర్ట్ లోరా ఎయిర్‌పోర్ట్ లో టికెట్ ఇస్తారు పాస్పోర్ట్ బొబ్బిల్ రాజా వరిస్తారు ఆయన ఎందుకు ఇస్తాడు ఆయన స్వయంగా మీ నాన్నగారు కాబట్టి అంకల్ హీ మూడు ఫారంలో కాకుండా ఏ నర్సాపురంలో పిఠాపురంలో పెడితే బాగుంటుందేమో నిజమే అల్లుడు మీరు ఎక్కడికి వెళ్తే బాగుంటుందో సరిగ్గా అక్కడికే తీసుకెళ్తాను అంకుల్ ఏంటో నాకు చాలా భయంగా ఉంది నాకు మాత్రం బాగా గా ఉంది హలో హలో శోభరావు రాజాగారికి అయితే నువ్వేంటి వైట్ అండ్ వైట్ వేసుకుని స్ప్రే వేసుకుని చాలా త్రిల్లుగా ఉంది అంటున్నావు మాత్రోడు శోభనపల్లి కూడా వస్తాడండి రాజాగారు మీ సంగతి ఏమో కానీ పొట్టోడు కూడా డ్రైవర్ గారు కదా హలో వచ్చింది కాక ఏం మాట్లాడుతున్నావు పోయి పని చూసుకోబా అరే

ప్లీజ్ ఈ ఒక్కసారికి ఇతను వెళ్తాడమ్మా ఏంటి నీకు ఏమైనా మతిపోయిందా సిద్ధులు పెద్ద సరే ఏ మాటలు రావి ఈ విషయం మీ నాన్నగారు తెలిస్తే నరికి పోగలు పెడతారు ముందు లోపలికి వెళ్ళు వెళ్ళు ఇంత అమ్మాయి కూడా నీకు ఇక్కడేం పని ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అలాగే అమ్మగారు వెళ్ళు అలాగే అమ్మా అలాగే అది అది అన్ని ఏర్పాట్లు కరెక్ట్ గా ఉన్నాయో లేదో వెళ్ళు ఎప్పుడు ఎక్కడికి రావాలో తెలియదా వెళ్ళు ఇడియట్ నావయ్య ఈ రాత్రికి నీ మొహం ఎవరికి చూపెట్టు వెళ్ళు అయ్యో ఏంటండి ఏంటి దారుణం ఏంటి ఏంటంటారేంటండి బయట ఉండాల్సిన పుట్టడు లోపల ఉన్నాడు లోపల ఉండాల్సిన మీరు బయటకు వచ్చారు చూసావా చూశాను మర్చిపో అయ్యో మర్చిపోతున్న విషయం అండి మర్చిపోకపోతే ప్రాణగండం ఎవరికి ప్రాణగండం అండి నాకు మొదటి రాత్రి శోభన గదిలోకి వెళ్తే పోతానంట అయ్యో లోపల అమ్మాయి సేలం పోతండి ఎక్కువ మాట్లాడడం ఉంటే నీ ఉద్యోగం పత్తి పోతే అను ఉద్యోగం ఉద్యోగం కోసం అయ్యగారు ఉప్పు కారం దిని నాకు ద్రోహం చేయలేనండి ఇంత ఘోరం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను అయ్య చెప్పాల్సిందే చెప్ప తీరుతాను ఏంటండి అలా ఉన్నారు నీకు నిజం చెప్పాలి చెప్పండి నేను నిజంగా రాజావారు కొడుకుని కాదు పేరు ముక్కలు అమ్ముకునేవాడిని బాబాయ్ ఏమైంది ఎనిమిది దాటి రెండు నిమిషాలు అయిందండి అయితే మా అమ్మ ముహూర్తం దాటి కొడుతుందని వాటింగ్ ఇచ్చింది మీ తలరాతిలా ఉంటే నేను మాత్రం ఏం చెగలుగుతాను ఏట్రా ఏమైంది అమ్మా లోపల ఎవరున్నారో తెలుసండి లోపల అమ్మగారు గారు చూసి మురిసిపోవడం గాని లోపల ఎవరున్నారో చూస్కోండి అమ్మా గారు లోపలి నుంచి విరసారండి సోపన గదిలోంచి నేను రాకపోతే నా డ్రైవర్ వస్తాడా అమ్మా గారు ఈ పన్ను చూస్కో అయ్యో అయ్యో

ఇంకొకసారి ఇలాంటి దిక్కుమాలి పనులు చేసా ఉంటే జమీందారు గారి తుపాకుతో కాల్చి పారేస్తాను జాగ్రత్త రాత్రేమో పుట్టాడు లోపలికి వెళ్ళాడు పొద్దున్నే కూడా బయటకు వచ్చాడు మొగుళ్ళు మారని చెప్తే రాజాగారికి ఎంతో కాల్ చేస్తానంటాడేంటి అతను ఏంటిది పొద్దున్నే పుట్టాడు ఈ వంటింటి పనులు నీకెందుకమ్మా కొత్త పెళ్లి హాయిగా ఒక నెల రోజులు రెస్ట్ తీసుకో రాజా గారి కోడలైనా మన పనులు మనం మంచి మర్యాద అమ్మగారు రెండు రోజులు రాలేదని చెప్పి ఈ కొత్త నీ ఆవిడ పరిమష్ కాదే నా వీయపురాలు ఈ అమ్మాయి నా కోడలిపిల్లా మీ కోడలి పెళ్లి ఎప్పుడైంది అదంతా పెద్ద కథలేవే మాకు చెప్పకుండా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చాడు ఈ అమ్మాయిని ప్రేమించాడా శోభనం కూడా అయింది మీ అందరికి బట్టలు పెడతా రాత్రి బాగా నిద్రపట్టిందా పట్టిందో చా ఊరుకో కూడా నిద్రపోతారా ఏంటి నువ్వేమో ఇక్కడ హ్యాపీగా సెటిల్ అయిపో నేను మాత్రం రాత్రిలో చెట్లమ్మట పుట్లమ్మట తిరుగుతూ వాచ్మెన్ డ్యూటీ చేసుకుంటాను నువ్వు ఇంత దుర్మార్గుడు అనుకోలేదు బాబు సీతను ప్రేమించి మరో అమ్మాయి పెళ్లి చేసుకుంటావా నువ్వు ఈ జన్మలో బాగుపడవు రామలమ్మాయింది ఏమైందంటే బాబు అక్కడికి వెళ్ళి సీతకు నాకు పెళ్ళి అని చెప్తుంది అక్కడ సీతకు నువ్వు ఇక్కడ నాకు మై హూలా అన్నీ మన మంచిగా ఇదిగా నీకు పెళ్లి గడి ముంచి వచ్చిన పద చెప్తా నేను నమ్మనే ఆయన అలాంటి వారు కాదు కళ్ళతో చూసింది చెప్పాను వినకపోతే నీ కర్మ అయినా లేనివాడు బ్రతుకులంతా ఇంతే అంటే విన్నావా అనుభవించు

అరే బాలు నా చెల్లెలు పెళ్లి చేసినందుకు చాలా థ్యాంక్స్ రా చదువుకోరా మన ఏరియా పిల్లకి మనం పెళ్లి చేయకుండా ఇంకెవరు చేస్తారా సరే పదండి ఎక్కడికి పెళ్లి అయిపోయింది కదా పొబ్బిల్ రాజా వారింటికి పెళ్లి వాళ్ళకు నువ్వెక్కడికి ఆయన అన్నయ్య కదా ఏదో టాటా బిర్లా అన్నట్టు చెప్పేవే నువ్వు అమ్మాయి అన్నయ్య అని తెలుసు చెప్పమంటారు అంటే ఈ జీవితంలో నా చెల్లెల్ని చూడడానికి వీల్లేదా అలా అని ఎవరన్నారు రెండు రోజులు అవి నేను అన్ని సెట్ చేస్తాను కదా ఇదేం తిరకాసు రాదేం తిరకాసు మన దగ్గర అరకాసు కూడా లేనప్పుడు ఈ తిరకాసు తప్పదురా నమ్మొచ్చా కాలి కట్టించిన విషయంలో నమ్మిన వాడివి కాపురం నిలబెట్టే విషయంలో అనుకున్న ప్రకారం మీ మావయ్య గారి కాలు పెట్టిచ్చా ఉన్న లేడీతోనే కన్ఫ్యూజ్ చేస్తుంటే కొత్త లేడీ ఎంటర్ అవుతుందండి చూస్తా ఏంట్రా ఆ చూపు కళ్ళు పీకేస్తా ఈ అమ్మాయి ఎవరైనా చూస్తున్నాను వీడికి వెళ్ళాం ముదిరిపోవరు సార్ డ్రైవర్ వైపుకి బీటారా ఇది చాలా తప్పు సార్ నా ఇంట్లో తప్పు జరుగుతుందా ఏంటది ఏంటంటారేంటండి వీళ్ళ డ్రెస్ ఈ గెటప్ చూస్తుంటే కొత్తగా పెళ్ళైన జంటలా లేరు పెళ్ళ అవునండి మీ డ్రైవరు పేదింటి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు మీరు ఆశీర్వదించాలి ఆఫ్టర్ ఆల్ డ్రైవర్ గారు పెళ్లి చేసుకోవడం ఏంటి ఆయన ఆశీర్వదించడం ఏంటి ఆయన రేంజ్ పడిపోదు అలా అనకండి డ్రైవర్ మాత్రం మంచి కాదా వాడికి మాత్రం పెళ్లి కాకూడదా రాజా సొంత కొడుకు విషయంలోనే ఆస్తులు అంతస్తులు లెక్క చేయకుండా ఆశీర్వదించిన మహానుభావు వారు తప్పకుండా ఆశీర్వదిస్తారు ఆశీర్వదిస్తారు అక్షంతలు పట్టండి ఆహా సర్వ మానవ సౌభ్రాతృత్వంతో తమరే ఆశీర్వదిస్తానంటే నా లాంటి వాడు అబ్జెక్షన్ పెట్టడం చాలా తప్పు సార్ ఎవరెందుకు నేను స్వయంగా వెళ్ళి అక్షంతలు పట్టుకొస్తాను ఆశీర్వదించండి రాజా వారు దీర్ఘాయుష్మాన్ ఇదేం ఆశీర్వాదం ఇదేం స్టైల్ ప్రజానికి ఇద్దరు కాళ్ళ మీద పెట్టి దండం పెడుతున్నారు ఇద్దరు ప్రజానికి తలూపుతున్నారు ఈ రోజు నుంచి వీళ్ళు కూడా ఇక్కడే ఉంటారు నాన్నగారు నువ్వు చెప్పా కదంటానా అవుట్ హౌస్ ఖాళీగానే ఉందిగా అక్కడ ఉండమని చెప్పు అలాగేనండి నేను అలా బయటకు వెళ్ళొస్తాను అక్షంతలు ఇవ్వండి రాజావారు రాజావారు ఇప్పుడే ఆశీర్వదించి వెళ్ళారు మీరు కూడా అక్షంతలతో నూతన దంపతులను ఆశీర్వదించండి శీఘ్రమే సుపుత్ర ప్రాప్తి రస్తు వీడేంటి తన అల్లుడికి వేరే అమ్మాయితో కొడుకు పుట్టాలని ఆస్వాదిస్తున్నాడు వీడికి ఏమైనా మెంటలా సంథింగ్ రాంగ్ ఎక్కడో ఏదో దొరుకుతుంది బావగారు నేను అలా ఎస్టేట్ దాకా వెళ్ళొస్తాను నేను వస్తానండి ఎంతో గుర్తు నేను చేసే పని ఉంటుంది పదండి బ్రహ్మ సార్ డ్రైవర్ అలాగే సార్ అరే డ్రైవర్ పెద్ద అసలే కన్ఫ్యూజ్ చేస్తా డ్రైవర్ ఎస్టేట్ కెళ్ళాలి కారుది అల్లుడు గారు మీరు కూడా రావచ్చుగా మళ్ళీ ఇద్దరు తలుపుతున్నారేంటి మామయ్య గారు కాఫీ తీసుకోండి కూర్చొని తాగి వెళ్ళండి బయలుదేరాం కదమ్మా ఇలాగే తాగెళ్తాంలే నానా అల్లుడు గారికి కూడా ఇవ్వమ్మా ఆయనకు కూడా తెచ్చాను నాన్న ఈ కప్ ఎవరికి ఇస్తుందో చూడాలి ఇలాంటి సిచ్యువేషన్ కోసం నేను ఎదురు చూస్తుంది దమ్మా ఇవ్వు దమ్మా అల్లుడు గారికి ఇవ్వమ్మా అల్లుడు గారికి అల్లుడు గారికి కళ్ళు నెతికెక్కారా ఎవరు అనుకుంటున్నావు అమ్మాయిని ఈ ఇంటి కోడలు మర్యాదగా ప్రవర్తించు నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోమా వెళ్ళరా వెళ్ళా పదా మోషన్స్ అండి నాకు మోషన్స్ అవుతున్నాయి ఇద్దరికి ఒకేసారి మోషన్స్ ఎలా అని అండి వాళ్ళిద్దరు తినదు ఒకటే ఫుడ్ కదండి ఏమో సేఫ్ ఫుడ్ తిన్నా మాకు అవలేదు ఏంటండి మరి హలో కాఫీ కింద పడేసింది కాక ఏం మాట్లాడుతున్నావు పోతలకి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఉద్యోగం నుంచి తీసేస్తారు ఏంటా పిచ్చి పిచ్చి చూపులో సర్లేండి బాబు గారు ఎస్టేట్ కి రేపు పెడతాం రాయ్ నువ్వు వెళ్ళి ఆ అకౌంట్ బుక్స్ తీసుకురా అవన్నీ సరిగా చేసాడు సార్ వీళ్ళిద్దరు చెప్పిన మాట్లాడింది ఏంటండి మీరు హాయ్ వదిలేండి చచ్చిపోతాడు థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ కానీ వాళ్ళ ఇద్దరండి బాబు పెడతావ్ అందగారు చచ్చావు మళ్ళీ ఏమైంది చూడు ఇప్పుడేం చేద్దాం అల్లుడు గారు ఎందుకు అల్లుడు గారు అంత వణికిపోతారు పోతారు మూడు మూడు వేసిన తర్వాత ఎవడైనా ఊనాల్సిందే కదా ఇదంతా తెలిసే కదా ఇంత స్కెచ్ చేసే ఇంకే మీ స్కెచ్ బ్రహ్మాండంగా కలిసిపోయి అంటే చాలా ఇంటికి వచ్చాను అల్లుడు డ్రైవర్ ఏమి అది ఒకప్పుడు ఇప్పుడు మీ అల్లుడి గారి డ్రైవర్లేండి నాకేంకోవట్లేదు నాకేం అర్థం కాలేదు ఏం లేదండి మీరు వచ్చే ముందే మీ అల్లుడు గారు నాకు ఫోన్ చేసి వాళ్ళ నాన్నగారు మేనేజ్ నువ్వు నేను ఇంకేం చెప్పాను చెప్పు మీరు చెప్పింది ఇంతేనండి మీరు ఒక నిమిషం ఇక్కడే ఉంటే వెళ్ళి మీ నాన్నగారిని తీసుకొస్తాను డైరెక్టర్ బుద్ధులు పోనిచ్చుకున్నావు కాదు కథ అంతా తెలిసినట్టే ఉంటుంది ఏ సీన్ కాసినే కొత్త సస్పెన్స్ ఎంతైనా అల్లుడు గారి డైరెక్టర్ కదండి అది నాటి అకౌంట్స్ లో ఎంత తేడా ఏంట్రా అకౌంట్స్ విషయం పక్కన పెట్టండి సార్ ఇంతనే పోవడానికి తేడాలు వచ్చినండి అంటే ఏం చెప్పమంటారండి నాన్నగారు ఇప్పుడు మన నాన్నగారు నాది చిన్న రిక్వెస్ట్ ఏంట్రా అది మా ఫ్రెండ్ ఫ్యామిలీని మీకు చూపిద్దాం తీసుకొచ్చాను ఇంకో ఫ్రెండా అవును నా చిన్ననాటి ఫ్రెండ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు కానీ నా ఫ్రెండ్ తల్లిదండ్రులకు ఈ పెళ్లి ఇష్టం లేదు వాళ్ళు ఏమన్నా చేస్తారేమోనని పెళ్లి కూతురు అమ్మ నాన్న భయపడుతుంటే మీరేం భయపడద్దు మా నాన్నగారు ఉన్నారు అన్ని ఆయన చూసుకుంటారని వాళ్ళకి ధైర్యం చెప్పి తీసుకొచ్చానండి నా కారణంగా మంచి జరుగుతుందంటే అంతకంటే ఏం ఇది ట్రూ స్టో న్యూ స్టోరీ వాళ్ళు ఎక్కడున్నారు కిందనే ఉన్నారు నాన్నగారు పద వెళ్ళం రా నమస్కారం లేవండి లేవండి మిమ్మల్ని కలిసి కూడా నా పూర్వయనమా సుకృతం అల్లుగారు అసలు ఏం జరిగిందంటే నాకు అంత తెలిసి ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకున్నారు కాదంటే పిల్లలు రెచ్చిపోతున్నారు లేదంటే ప్రాణాలు తీసేసి నిజమే అందుకే పెద్దవారు మనమే మనసు మార్చుకుని వీడని ఆశీర్వదిద్దాం ఇది కళా నిజం పిల్లల కంటే ఆస్తులు అంతస్తులు గొప్పవిం కాదు కాబట్టి ఈ పెళ్లిని మనం అంగీకరి ఏమంటారు మీరే అంత మాట అన్నాక నా నోట మాటే రావట్లేదు ముందు మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అలాగే ఓ నాలుగు రోజులు ఇక్కడ ఉంటే అన్ని సర్దు అలాగే అలాగే రండి రండి అక్క రండి అల్లుడుగా మహారాజా వారితో తేలిక ఒప్పుకుంటాను కల్లో కూడా అనుకోలేదు నాకు ఇదంతా ఏం కావాలా ధోరి నువ్వు డబ్బులు ఇవ్వగాని ఈ నడుము ఎవరితో చెప్పరా ఏ చెప్తే ట్రై చేసుకుంటావా చెప్పేనా చెప్పు

ఐశ్వర్యం వచ్చింది గనక అన్నయ్య కదా అని ఫిజికల్ లో అతిక్కుపోదాం ఓహో నా పొజిషన్ తెలిసిపోయాక ఇంకా వేరే గతి లేక అన్నయ్య నా కాళ్ళ దగ్గరే పడుందామని వచ్చుంటాడు ఉంటాడు సంగతి ఏంట్రా నువ్వు ఇక్కడ అదే నేనేస్తున్న క్వశ్చన్ నేను ఈ ఇంటికి బియ్యం కొన్ని అది నా పొజిషన్ ఏమైంది ఇప్పుడు ఆ బద్రిగారు ఎవరు అనుకుంటున్నారు మా నాన్నగారికి పరిమర్చికి పుట్టిన కొడుకు ఆ బాలుగారు ఎవరు తెలుసా మా నాన్నకి పని మనిషికి పుట్టిన ఎంత థ్రిల్లింగ్ నా లైఫ్ లో నేను ఎప్పుడు డ్రీమ్ చేసేది అల్లుడు నా డ్రీమ్ నాకు ఎంత ఆనందంగా ఉన్నాం విన్నాను చాలా బాధపడ్డాను జరగకూడదు జరిగిపోయింది సారీ టు హియర్ దిస్ హిస్టరీ రిపీట్ అయింది ఏం చేస్తాం కొన్ని బతుకులు అంతే నేను వాడికి సానుభూతి చెప్తాం అనుకుంటే వాడు నాకు సానుభూతి చెప్తాడేమిటి షాక్ తట్టుకోలేక మంటలు వచ్చి ఉంటుంది గాడ్ బ్లెస్ యూ వాతావరణం రగ్ని చూస్తుంటే ఏ అనిపిస్తుంది ఏండి నాకు చాలా హ్యాపీగా ఉందండి వచ్చే సంవత్సరం నీ ఫోల్క్లొర్ న పుడతాడు ఇపుడతాడు అచ్చ చి చి అమ్మ మమ్మ ఈ కొంపలో అన్ని అక్రమ సంబంధాలే రాజాగారి కోడలేమో డ్రైవర్ కి బిట్టేస్తుంది రాజా గారి కొడుకేమో డ్రైవర్ వైఫ్ కు బీటేస్తున్నాడు ఈ విషయం రాజాగారికి చెప్పి తీరాల్సింది రాజా వారి గురించి నీకు రహస్యం చెప్పనా ఏంటండి అది రాజా మనలుడే సొంత కొడు కంట ఆ పెదబాబు అల్లుడేమో ఉంచుకున్న దానికి పుట్టే ఇల్లీగల్ సంతానం అంట నేను చాలా హ్యాపీ నువ్వు కూడా హ్యాపీ కదా అచ్చమ్మను కోరుకున్నట్టే జరుగుతుంది అవునవును అంటే రాజావారి కూడా సెకండ్ సెటప్ ఉందన్నమాట వేదవది మా నాన్నకే సెకండ్ సెటప్ ఉండగా లేని రాజావారికి లెక్క ఇంతకీ ఆ రాజావారు ఉంచుకున్న ఏ ఊరు పట్ట ప్రాణం పట్ట పాడ ఏంటి పని మనిషి ఏంటి పని మనిషి